అనగనగా ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడు. అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని వచ్చి పట్టణంలో అమ్మేవాడు. ఆ డబ్బుతో కుటుంబాన్ని పోషించేవాడు. ఒకరోజు కట్టెలు కొట్టి బండి నిండా వేసుకొని పట్టణానికి వస్తున్నాడు రైతు. దారిలో ఒక వ్యాపారి ఎదురై కట్టెలు బేరం వేశాడు. ఈ కట్టెల బండి ఎంతకిస్తావు అని అడిగాడు. రైతు 20 రూపాయలు అన్నాడు. సరే, నాతో రా అన్నాడు వ్యాపారి. రైతు బండి తోలుకొని వ్యాపారి వెంట అతని ఇంటికి వెళ్ళాడు. అక్కడ కట్టెలు ఉంచాడు. వ్యాపారి 20 రూపాయలు ఇచ్చాడు. రైతు ఖాళీ బండి తోలుకొని వెళ్ళబోతుంటే వ్యాపారి ఆపాడు. అదేంటి రైతన్నా, నా బండి తీసుకుని ఎక్కడికి పోతున్నావు? కట్టెలతో పాటు బండి కూడా కొనుక్కున్నాను కదా అని అన్నాడు. అదెట్లా అన్నాడు రైతు. ఎట్లా ఏమిటి అంటూ వ్యాపారి వివరించాడు. ఈ కట్టెల బండికి నేను 20 రూపాయలు ఇచ్చానా లేదా అని అడిగాడు. నీకు 20 రూపాయలు ఇచ్చాను. అవును ఇచ్చావు అన్నాడు రైతు. అయితే చెప్పు, ఈ బండి నాదైపోయింది కదా అంటూ వ్యాపారి రైతు దగ్గర బండి లాక్కున్నాడు. అమాయకుడైన రైతు తల వంచుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. రైతుకి ఒక కూతురు ఉంది. చాలా తెలివైన పిల్ల. తండ్రిని అడిగి కథంతా తెలుసుకుంది. వ్యాపారికి బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంది. మరుసటి రోజు ఉదయం ఎండుకట్టెల మోపు పట్టుకొని అమ్మడానికి వ్యాపారి ఇంటికి వెళ్ళింది.
సావుకారు గారు, కొన్ని ఎండుకట్టెలు ఉన్నాయి, కొంటారా అని అడిగింది. ఎంత అని అడిగారు. 2 గుప్పిళ్ళ ధాన్యం అని చెప్పింది. వ్యాపారికి బేరం చాలా లాభసాటిగా కనిపించింది. కట్టెల మోపు తీసుకున్నాడు. ఆ అమ్మాయికి 2 గుప్పిళ్ళ ధాన్యం ఇవ్వబోయాడు. సావుకారు గారు, ధాన్యంతో పాటు మీ 2 గుప్పిళ్ళు కూడా కోసివ్వండి అని చెప్పింది. ఆమె మాటలు విన్న వ్యాపారికి చాలా కోపం వచ్చింది.
అంటే అర్థం ఏంటి అని అడిగారు. ఏముంది ఇందులో అర్థం కాకపోవడానికి? 2 గుప్పిళ్ళ ధాన్యానికి మీరు కట్టెలు కొన్నారా లేదా అని అడిగింది. అవును అని సమాధానమిచ్చారు. మరి ఇవ్వండి, ధాన్యంతో పాటు మీ 2 గుప్పిళ్ళు కూడా కోసి ఇవ్వండి, నేను సరిగ్గానే చెప్పాను అని అంది. అదెట్లా అని గట్టిగా కేకలు వేశాడు. ధాన్యంతో పాటు ఎవరైనా గుప్పిళ్ళు కూడా కోసిస్తారా అని అన్నారు. మీరు మా నాన్నగారి దగ్గర 20 రూపాయలకు ఎద్దుల బండి కొన్నారు కదా, అలాగా అని వివరించింది. వ్యాపారి సిగ్గుపడి రైతుకి తన ఎద్దుల బండి ఇచ్చేస్తాడు.
ఊరిలో ఉన్న అందరూ లత చాలా తెలివైనది అని లతని ఎంతో మెచ్చుకుంటారు.